నెక్స్ట్ మనకి ఈ టేబుల్ చూడండి వ్యూయర్స్. ఇలా ఉన్న క్లాత్స్ అన్ని మనం గెస్ట్ లాండ్రీ కానీ, ఫ్యాంట్ షర్ట్స్ కానీ, ఇవన్నీ మనం స్టీమ్ ఐరన్ ద్వారా, మీరు ప్రీవియస్ వీడియోలో చూసినట్టుగానే స్టీమ్ ఐరన్ ద్వారా మనం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో, పేపర్ క్వాలిటీతో మనం చేసి వేయవచ్చు వ్యూయర్స్. సో ఇది కాంబో వ్యూయర్స్. నేను చెప్పేది మీకు washing machine, hydro extractor, dryer, ఒక వాక్యూమ్ ఐరన్ టేబుల్, ఈ నాలుగు లాండ్రీ కాంబో. కింద వేసిన లినెన్ మనం, ఇలా వచ్చిన లినెన్ మనం విత్ ఇన్ వన్ అవర్లో విత్ ఇన్ వన్ అవర్లో కస్టమర్కి మనం రెడీ టు డిస్పాచ్. సో ఈ లాండ్రీ సెటప్ పెట్టడానికి మీకు ఏడు నుంచి ఎనిమిది లక్షలు ఖర్చు అవుతుంది వ్యూయర్స్. ఈ లాండ్రీ కాంబో నేను చెప్పేది మీకు. మీరు మా దగ్గర రండి. మీ దగ్గర అమౌంట్ ఉందా? అమౌంట్ పెట్టి మీరు తీసుకోవచ్చు. కొంత మీరు ట్యాక్స్ పే చేయొచ్చు. లేదు, లోన్కి వెళ్తాం సార్, మా దగ్గర అమౌంట్ లేదంటే మేము ఖచ్చితంగా కొటేషన్ కూడా ఇస్తాము. బ్యాంక్ లోన్కి వెళ్ళవచ్చు వ్యూయర్స్. విత్ ఇన్ వన్ మంత్లో మనకి పిఎంఈజీపీ ఒకటి, ఎంఎస్ఎంఈ ఒకటి, ముద్రాదో ఒకటి, ఈ స్కీమ్ ద్వారా మనకు లోన్ ఇస్తున్నారు వ్యూయర్స్. సో ఖచ్చితంగా మేము రెండు సంవత్సరాల వరకు మీకు first year guarantee, second year వారంటీతో రెండు సంవత్సరాల సర్వీస్ ఇచ్చే బాధ్యత మాది వ్యూయర్స్.